Amar sir. Position. Done.
కత్తెర గుర్తుకే.
కాంగ్రెస్.
కత్తెర గుర్తుకే. కత్తెర గుర్తుకే.
మన ఓటు. నన్ను తిప్పు ముందుగా, వాళ్ళ తర్వాత. ఫస్ట్.
గుర్తుకే మన ఓటు. జై కాంగ్రెస్. జై కాంగ్రెస్. కత్తెర గుర్తుకే. జై కాంగ్రెస్. జై కాంగ్రెస్. జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్. सेमुक निकल, सेमुक निकल. జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్. డన్. డన్. జై కాంగ్రెస్. జై కాంగ్రెస్.
కత్తెర గుర్తుకే.
జై కాంగ్రెస్.
కత్తెర గుర్తుకే. కత్తెర గుర్తుకే. జై కాంగ్రెస్. జై కాంగ్రెస్. జై కాంగ్రెస్. కత్తెర గుర్తుకే. కత్తెర గుర్తుకే. జై కాంగ్రెస్.
మా కందనెల్లి గ్రామం నుంచి ఇక్కడ మా కందనెల్లి అక్కలు, పెద్దలు, చిన్నలు అందరము ఇక్కడ క్యాంపింగ్లో ఉన్నాము. సో మా గ్రామం నుంచి భూమి యాదమ్మ క్యాండిడేట్గా మేము ఇక్కడ పెట్టాము. సో మాకు ఈ విలేజ్ అంతా మాకు సపోర్టింగ్ ఉంది, అండగా ఉన్నారు. మీరు ప్రజలందరినీ చూస్తున్నారు, ఇక్కడ చాలామంది అక్కడ కూర్చున్నారు. సో మాకు మీ బ్లెస్సింగ్స్తోని, ఈ ఊరు బ్లెస్సింగ్స్తోని అందరూ మేము మా భూమి యాదమ్మ సర్పంచ్ క్యాండిడేట్ను గెలిపిస్తారని కోరుకుంటున్నాము. మాకు ఇక్కడ భారీ మెజార్టీతో వస్తుందని మేము 100% మాకు నమ్మకం ఉన్నది. సో మా గుర్తు మాది ఇక్కడ కత్తెర. కత్తెర అంటే సీజర్స్, అందరికి తెలుసు, బట్టలు కత్తిరిస్తారు. సో మీకు గిట్ట నేను అందరికి చెప్తున్నాను, భూమి యాదమ్మ మా సర్పంచ్ క్యాండిడేట్, మా గుర్తు కత్తెర గుర్తు. కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే.
జై కాంగ్రెస్.